ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు మార్నింగ్ సెక్షన్లో అడిగిన తెలుగు ప్రశ్నలను చూద్దాం. పై పద్యంలో ధర అనే పదానికి అర్థం. Answer option two Sumathi శతకకర్త. Answer option three Baddena. Tikkana ప్రకృతి వర్ణన ప్రత్యేకత. ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రకృతి కథ ప్రకృతి పాత్ర అన్వయం. నేల విడిచి సాము చేయడం అనేది ఒక. ఆన్సర్ ఆప్షన్ త్రీ జాతీయం. జాతీయమన్నా పలుకుబడులన్నా ఒకటే. మిత్రసహస్రి శతకకర్త. Answer option four Konduru Veeraraghavacharyulu. Garikapati Mallavadhani Vidya Shatakam, Penumalla Muneppa Vidyarthi Shatakam, Machiraju Sivaramaraju Manumula Muta Shatakam. చీలము అను పదానికి అర్థము. ఆన్సర్ ఆప్షన్ టూ చాలము అంటే వస్త్రము అని అర్థం. ఆశ పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ ఆశ అనే పదానికి పర్యాయ పదాలు ఇచ్చ, ఇప్స. పుస్తకము అనే పదానికి వికృతి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పుస్తకము, పొత్తము. మొలక, జలము పదాలకు నానార్థ పదము. ఆన్సర్ ఆప్షన్ వన్ అంకురం. క్రింది వానిలో జాతీయాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఈడు జోడు అనేది జాతీయం. పున్నమికి పూత అమావాస్యకు ఆరగింప ఏమిటది? ఆన్సర్ ఆప్షన్ త్రీ తేనెపట్టు. లింగ వచన విభక్తులు లేని పదాన్ని ఇలా అంటారు.
ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అవ్యయము. భవిష్యత్ కాలం అనగా? ఆన్సర్ ఆప్షన్ టూ జరగబోయే కాలం. గాలి కొరకు కిటికీలు తెరిచారు. ఈ వాక్యములో ఉన్న విభక్తి? ఆన్సర్ ఆప్షన్ త్రీ చతుర్థి విభక్తి. క్రింది వానిలో వాక్యాంత బిందువు? Answer option four. నిత్య ఏకవచనమునకు ఉదాహరణ? ఆన్సర్ ఆప్షన్ టూ ఇనుము. క్రింది వానిలో సంయుక్తాక్షర పదము? ఆన్సర్ ఆప్షన్ త్రీ పుణ్యము. క్రింది వానిలో పరుషాలు? ఆన్సర్ ఆప్షన్ టూ కచట తప. ఏమేమి పదంలో ఉన్న సంధి? దీంట్లో సరైన సమాధానం లేదు. ఏమేమి అనేది ఆమడితి సంధి అవుతుంది. భానుదయం వాక్యాన్ని విడతీయండి. Answer option three Bhanu plus ఉదయం సవర్ణ దీర్ఘ సంధి. ద్విగు సమాసం అనగా? ఆన్సర్ ఆప్షన్ త్రీ సంఖ్యాపదం పూర్వపదంగా ఉంటుంది. చిల్లర పదంలో గురువులు లఘువులను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ వన్ గురువు లఘువు లఘువు. జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి. ఈ వాక్యంలో ఉన్న అలంకారం? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అతిశయోక్తి అలంకారం. కింది వానిలో సంశ్లిష్ట వాక్యాన్ని గుర్తించండి.
Answer option three. ఇతివృత్తం, పూర్వగాథలు, విశేషాంశాలు మొదలైనవి ఏ పరిజ్ఞానం కిందకు వస్తాయి? ఆన్సర్ ఆప్షన్ టూ విషయ పరిజ్ఞానం. Bad spelling is the result of bad hearing. దుష్టోచ్చారణకు కారణం వినికిడిలో శ్రద్ధ వహించకపోవడమే అనే వాక్యంలో దాగిన ముఖ్య భాషా నైపుణ్యం. ఆన్సర్ ఆప్షన్ త్రీ శ్రవణం. కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త? Answer option one Froebel. క్రింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాల్లో లేనిది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రణాళికల తయారీలో సమయం అనేది వృధా కాదు. బోధనాభ్యసన ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో. ఆన్సర్ ఆప్షన్ త్రీ సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి. పిల్లలు నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం? ఆన్సర్ ఆప్షన్ వన్ ఆర్టీఈ రెండు వేల తొమ్మిది.